వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వసుదేవసుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సకల జగత్తుకు గురువుగా దైవంగా భాసిల్లుతున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని జన్మాష్టమి వేడుకలు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన జరుపుకుంటూ ఉన్నాం. ఈ నేపథ్యంలో Tirupati ఇస్కాన్ కమల మందిరంలో పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున కార్యక్రమాలు, అలాగే భక్తులకు వచ్చేటటువంటి వారికి అనేక రకాలైనటువంటి సదుపాయాలు, ఏర్పాట్లు కూడా ఇక్కడ కల్పిస్తున్నారు. ఇస్కాన్ కమల మందిరం కార్యదర్శి లీలా పారాయణదాస్ ప్రభు గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభు.
నమస్తే, హరే కృష్ణ.
హరే కృష్ణ స్వామి. శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రతి సంవత్సరం కూడా మన Tirupati లో ఉన్నటువంటి ఇస్కాన్ కమల మందిరంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటారు. Tirupati పుర ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటున్నారు. ఈసారి ఈ కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే మన ప్రజలందరికీ ఎంతో ఆనందకరమైన పండుగ. మన ఆచార్యులు ఈ దీని యొక్క మహత్యాన్ని కూడా చాలా చక్కగా తెలియజేస్తున్నారు. మొట్టమొదటి దాని యొక్క ప్రాశస్త్యం గురించి తెలియపరుస్తాను, ఎందుకంటే ఒక సందేశం కూడా ఇచ్చినట్టుంది. మన ఆచార్యులు తెలియజేసిన వాక్యాలు, మన శాస్త్ర వచ్చినటువంటి వాక్యాలు ఏంటంటే, భగవంతుని యొక్క పర్వదినాలు అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీరామనవమి, నరసింహ ద్వాదశి, వరాహ ద్వాదశి, వామన ద్వాదశి, సో ఇలాంటి పర్వదినాలే కాకుండా ఆచార్యుల యొక్క ఆయుర్భావతిథి, తిరోభావతిథి, ఏకాదశి, ఇవి చాలా చాలా శక్తివంతమైన తిథులు అనమాట. ఈ తిథుల్లో మానవాళి ముఖ్యంగా ప్రజలందరూ వచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకొని భగవద్భక్తిని ప్రసాదించమని చెప్పేసి కోరుకున్నట్టయితే చాలా విశేషమైన ఆశలు లభిస్తాయి. సో ఈ వేడుకలో ఎంతో భక్తి భావంతో లక్షలాది మంది వచ్చి పర్వదినంలో దేవాదిన శ్రీకృష్ణ భగవాన్ యొక్క బర్త్డే మన పనులు వెంటనే కనెక్ట్ అవుతారు. ఆయుర్భావ తిథిని వైభవంగా ఇస్కాన్ Tirupati మందిరంలో మా మందిర అధ్యక్షులు పూజ్య శ్రీ రేవతి దాస్ ప్రభు గారి యొక్క అధ్యక్షతలో అందరూ భక్తుల యొక్క సమిష్టి కృషితో అత్యంత వైభవంగా జరిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ ప్రత్యేక తిథిలో వచ్చి మనం దర్శనం చేసుకోవడం మరియు ఆశీస్సులు కోరడం ఎప్పుడైతే జరుగుతుందో తప్పకుండా భగవంతుని నుంచి చాలా విశేషమైన ఆశీస్సులు లభిస్తాయి. వచ్చిన భక్తులందరికీ కూడా చక్కటి క్యూ లైన్ల ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ధర్మదర్శనం, సర్వదర్శనం కావచ్చు, అదేవిధంగా మిగిలిన లైన్లు కూడా అన్నిటి అన్నింటిలో కూడా చక్కటి క్యూ లైన్స్ ఏర్పాటు చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ నీటి సదుపాయం, ఆ దర్శన అనంతరం వారికి ప్రసాదం తీసుకునే విధంగా వివిధ రకాల ప్రసాదాలు. మనం సాధారణంగా ప్రసాదం అంటేనే ప్రభు సాక్షాత్ దర్శనం, వివిధ రకరకాల వివిధ రకాల ప్రసాదాల్ని భక్తులకి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా పులిహోర, ఈ బిస్బెళే బిసే బెళే బాత్ అంటారు, కర్ణాటకలో చాలా ఫేమస్ బిసే బెళే బాత్ అని చెప్పేసి, పొంగల్ ప్రసాదం, అలాగే సాంబార్ అని కావచ్చు. సో రకరకాల ప్రసాదాన్ని కూడా సిద్ధం చేసాం. సో అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతిరోజు అనేక కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో ఇరవై ఆరవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమిని మన అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ క్రమంలో ప్రతి పండుగకు ఒక్కొక్క విశిష్టత ఉన్నటువంటి విధంగానే కృష్ణాష్టమికి కూడా ఏ విధమైనటువంటి విధి విధానాలు, అంటే భక్తులు ఏ విధమైనటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంటుంది, దీనికి ఉపవాస దీక్షలు ఏమైనా ఉన్నాయా, వాటి గురించి ఏమైనా తెలియజేయగలుగుతారా?
తప్పకుండా. సో ఇంతకుముందు చెప్పుకున్న విధంగానే స్వయంగా దేవాదేవుడు శ్రీకృష్ణ భగవాను వారు అవతరించినటువంటి తిథి అష్టమి తిథి. ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భక్తి మార్గంలో తీవ్రంగా ఉన్నటువంటి వారు తప్పకుండా ఆ భవనిక ఆరుప తిథి రోజున ఉపవాసం ఉంటారు. జన్మాష్టమి అయితే అర్ధరాత్రి వరకు ఉంటారు. నరసింహ చతుర్దశి అయితే సాయం సమయంలో నరసింహస్వామి ఆవిర్భవించారు కాబట్టి ఆ సాయం సమయం వరకు వాళ్ళు ఉపవాసాన్ని పాటించి తిరిగి వారు భవనిక అభిషేకాన్ని తిరిగించి హరినామ సంకీర్తనతో వాళ్ళు ఉపవాస దీక్ష విరమిస్తారు. అదేవిధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే శ్రీకృష్ణ భగవాన్ వారు అర్ధరాత్రి ఆయన ఆవిర్భవించారు కాబట్టి మన భక్తులందరూ కూడా అర్ధరాత్రి వరకు వాళ్ళు ఉపవసించి ఆ భవనిక అభిషేక అనంతరం అభిషేక అనంతరం ఏకాదశి ప్రసాదాన్ని వాళ్ళు స్వీకరించి ఆ విధంగా ఉపవాసాన్ని, ఉపవాస అంటే ఉప అంటే దగ్గర వాసాన్ని నివసించడం. ఆ భగవంతుడు ఆవిర్భవించిన తిథిలో ఎంతో భక్తి శ్రద్ధలతో కొంతమంది నిర్జల నీళ్ళు కూడా తీసుకోకుండా ఉంటారు. నెక్స్ట్ జల నీళ్ళు తీసుకొని కొంతమంది ఈ యొక్క వ్రతాన్ని పాటిస్తారు. ఫల పండ్లు తీసుకొని ఈ వ్రతాన్ని కూడా పాటిస్తారు. ఈ విధంగా వాళ్ళ ఆరోగ్యరీత్యాన్ని పరిశీలించుకొని ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఎవరైతే ఈ జన్మాష్టమి వ్రతాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో పాటిస్తారో వారికి లభించే విశేష ఆశీస్సులు వెలకట్టలేము వెలకట్టలేము. అంతటి మహిమాన్వితమైనటువంటి తిథి స్వయంగా ఈ ధరితి మీద అవతరించినటువంటి శ్రీకృష్ణ భగవాన్ వారి యొక్క ఆవిర్భావం జరుపుకోవడం అనేది అంత విశేష ఆశీస్సుల్ని కలగజేస్తుంది. సో ఈ తిథి జన్మాష్టమి రోజు కంటే ముందు రోజు సాయంత్రం దీన్ని ఆదివాసం అంటారు. అంటే సమస్త దేవతలందరూ కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమం చక్క వైభవపేతంగా ఎలాంటి విఘ్నాలు జరగకుండా చక్కగా జరగాలనే ఉద్దేశంతో ఒక ఆదివాస కార్యక్రమం చెప్పేసి ఆదివాస పూజా మహోత్సవం చెప్పేసి చేస్తారు. తర్వాత ఈ జన్మాష్టమి రోజున అత్యంత ఆరాధనటువంటి శ్రీకృష్ణ భగవాన్ వారి యొక్క ఆవిర్భావ బర్త్డే కాబట్టి ఆ చక్కటి విశేష అలంకరణతో మన ఇస్కాన్ Tirupati మందిరంలో శ్రీ శ్రీ రాధా గోవింద అష్టసఖి గిరిరాజ్ మందిరం ఇది. అందువల్ల అందువల్ల వారందరికీ కూడా నూతన అలంకరణతో వస్త్ర వస్త్రసేవ చేసినటువంటి భక్తులు వాళ్ళకి చక్కటి విశేష అలంకరణతో వాళ్ళు దర్శనం ఇస్తారు. నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మొట్టమొదటి దర్శనం ఉంటుంది, మంగళహారతి అంటారు. ఆ తర్వాత విశేష అలంకరణతో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి తర్వాత ప్రత్యేకమైన దర్శన సదుపాయం ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు సంపూర్ణంగా దర్శన ఏర్పాట్లు ఉంటాయి. ఆ భక్తులందరూ కూడా చక్కటి హరినామ సంకీర్తనతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ షోడశాక్షరి మంత్రాన్ని మన భక్తులు మందిరంలో కూర్చొని చక్కగా కరతాళ మృదంగ వాయిద్యాలతో భగవాన్ నామాన్ని కీర్తిస్తూ వచ్చిన భక్తులతో ఈ హరే కృష్ణ మంత్రాన్ని గోవిందుని నామాన్ని స్మరింపజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి భగవాన్ దర్శనం మరియు హరినామ సంకీర్తన, కలియుగ విధమైనటువంటి హరినామ సంకీర్తన తిరిగి ప్రసాదాన్ని ఇచ్చి పంపే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా భగవంతుడు అవతరించింది ప్రధానంగా మూడు ప్రధానమైన విషయాలు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సో తన యొక్క భక్తుల యొక్క ఆనందం కొరకు అవతరించడం మొట్టమొదటి కారణం అది. పరిత్రాణాయ సాధునం, తన సాధు హృదయం గల భక్తులతో లీల చేయడం కోసం. సో కృష్ణ యొక్క ప్రత్యేకమైన ఆకర్షణ అది. ఆ తర్వాత దుష్ట శిక్షణ, సహజంగానే ఎప్పుడైతే శిక్షణ రక్షించడానికి జరుగుతుందో దుష్ట శిక్షణ జరుగుతుంది. Then ధర్మ సంస్థాపన, ఈ ధర్మ సంస్థాపన జరిగే నిమిత్తమై స్వామివారు అవతరించారు. మనలో ఈ ధర్మాచరణ పెంపొందించడం కోసం, ఈ ధర్మాచరణ చేయించడం కోసం ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి దివ్య గ్రంథమే భగవద్గీత. ఐదు వేల సంవత్సరాల క్రితం దేవాది శ్రీకృష్ణ భగవాన్ వారు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు నిమిత్తమా తెలుసుకుని మనకి మానవాళికి ఇచ్చినటువంటి దివ్యమైన గ్రంథం భగవద్గీత. సో దర్శనానంతరం మన యొక్క పుస్తక వితరణశాలలు ఉంటాయి. అక్కడ ఈ భగవద్గీత తీసుకుని వెళ్ళినట్టయితే ఈ జన్మాష్టమి నుంచి ఎవరైతే దర్శనానికి వచ్చారో వాళ్ళు భౌతిక గ్రంథాన్ని తీసుకుని వెళ్ళి ప్రతి ఇంటిలో కూడా భగవద్గీత ఉండాలి. ఏ విధంగా అయితే మన ప్రధానమంత్రి గారు హర్ ఘర్ తిరంగా, అలాగే ప్రతి ఇంటిలో కూడా భగవద్గీత అనే గ్రంథం ఉండాలి. మన వాళ్ళు భగవద్గీత అధ్యయనం చేసే విషయంలో వెనకబడి ఉన్నారు. సో ఈ సందర్భంగా అత్యంత ప్రేమతో అత్యంత కరుణతో అవతరించినటువంటి దేవుమనంటి సంపూర్ణ అవతారం దేవాదేవ శ్రీకృష్ణ భగవాన్ వారి యొక్క అవతారం. ఈ సందర్భంగా భగవంతుడు ఏ ప్రయోజనంతో అయితే ఈ ధరితి మీద అవతరించారో ఆ ప్రయోజనం సంపూర్ణంగా నెరవేరి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలంటే ఈ మానవ మనందరికీ ప్రజలందరికీ ముఖ్యంగా Tirupati లో నుండి అందరి ప్రజానీకానికి చుట్టుపక్కల నుండి అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అంటే, దయచేసి భౌతిక గ్రంథం లేనట్టయితే ఈ జన్మాష్టమి నుంచి ఒక దివ్యమైన కానుకగా తీసుకొని వెళ్ళి ఈ భగవద్గీత గ్రంథాన్ని ఇంట్లో ఉంచుకొని అధ్యయనం చేయడం ప్రారంభించండి. ఈ మీ జీవితంలో ఎంతో ఉన్నత మార్పును మీరు చూడవచ్చు. ఇది పండుగ అంటే భగవంతుని స్మరించుకోవడానికి ఒక చక్కటి అవకాశం. అందుకని తలరాత మార్చగల అద్భుత గీత, ప్రత్యేకించి శ్రీల ప్రభుపాద వారి భగవద్గీత ఎంతో ప్రామాణికమైంది. ఈ యథార్థమైన గ్రంథాన్ని అధ్యయనం చేస్తే నిజంగా వాళ్ళ జీవితాల్లో ఎంతో కొంత మన మార్పులు చూడవచ్చు. అంతేకాకుండా భగవంతుడు ఇచ్చిన ఉపదేశాలు భగవద్గీతలో ఉన్నాయి. భగవంతుడి గురించి తెలియజేసే గ్రంథం మరొకటి ఉంది, అది శ్రీమద్ భాగవతం. ఇవన్నీ మనకి ఇవ్వడం కోసం స్వామివారు అవతరించారు. సో ఆ దివ్య గ్రంథం ఏంటంటే శోక మోహ భయ నాశకం శ్రీమద్ భాగవత నిత్య పఠనం. సో భగవంతుని యొక్క ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని మానవాళి ఈ విలువైన కానుకలు భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడని తెలుసుకోవాలి. భగవంతుని యొక్క నామ రూప గుణలీలల్ని స్మరించుకుంటూ ఈ కృష్ణాష్టమి రోజులో అందరూ కూడా ఆనందంతో అతని యొక్క నామాన్ని కీర్తిస్తూ నృత్యం చేస్తూ ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలి.
భక్తుని కోసమే భగవంతుడు ఆవిర్భవించాడని చెప్పి మీరు చెప్తున్నట్లుగా బాల్య స్నేహితుడైనప్పటికీ శ్రీకృష్ణ భగవానుడి మీద అచంచల భక్తి విశ్వాసాలతో ప్రేమతో కుచేలుడు ఏ విధంగా మోక్షాన్ని సాధించారో, ఎంతటి సంపన్నుడయ్యారో, ఎంతటి దారిద్ర్యంలో ఉన్నారో, అధిక సంపన్నుడు ఏ విధంగా అయ్యాడో మనందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో శ్రీకృష్ణ భగవానునికి మనం తిరిగి ఏమి ఇవ్వగలము అని ఆలోచించే భక్తులకు ఇక్కడ ఏమైనా విరాళాలు ఇవ్వడం కానీ అటువంటి అవకాశం ఏమైనా కల్పించారా? ప్రజలకు మీరు ఎంతో చేస్తూ ఉన్నారు. పాఠశాలల్లో అన్నదానం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వారికి రుచికరమైనటువంటి నాణ్యమైనటువంటి ఆహార పదార్థాలను మీరు స్వామివారి ప్రసాదంగా మీరు అందజేస్తున్నారు. తిరిగి స్వామివారికి ఏ విధంగా అందజేస్తే బాగుంటుంది అనేటటువంటి ప్రజల్లో ఒక ఆలోచన ఉంటుంది సహజంగా. అటువంటి వారికి ఇక్కడ మీరు గోవులను కానీ అటువంటివేవో పెట్టున్నట్టున్నారు. వాటికి ఏమన్నా విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు ఇవ్వదలిస్తే ఏ విధంగా ఇవ్వాలి, ఇక్కడ సంప్రదించచ్చా, ఏ దాని గురించి కాస్త వివరించండి.
సో దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుల వారు ఆయన ఆత్మారాముడు, నిత్యం సంతుష్టి సంపూర్ణమైన సంతృప్తి గల వ్యక్తి దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుల వారు. అతనికి మన సేవలు వాస్తవంగా ఏం అవసరం లేదు. చింతామణి ప్రకర సద్మసు కల్పవృక్ష లక్ష్మీ సహస్ర శతసంభ్రమ సేవమానం. ఒక మహాలక్ష్మి కాదు, కొన్ని లక్షల కోట్ల మహాలక్ష్ముల చేత సేవించబడుతున్నటువంటి మహనీయుడు దేవాదేవుడు శ్రీకృష్ణ భగవాన్ వారు. వాస్తవంగా మన సేవలు ఏది అవసరం లేదు ఆయనకి. కానీ ఆయన అర్చామూర్తిగా వచ్చి స్వయంగా స్వయంభూగా తిరుమలలో వేంచేసినటువంటి గోవిందుడు, ఇక్కడ వైష్ణవ వైష్ణవ ప్రతిష్ఠితమైనటువంటి ఈ గోవిందుడు, ఎలాంటి వ్యత్యాసం లేదు. వారు మన సేవలు ఏం అవసరం లేకపోయినా కూడా మన యొక్క మన ఆచార్యుల యొక్క ప్రార్థన మేరకు గోవింద ఈ యొక్క భక్తులను ఉద్ధరించడం కోసం మీరు కొలువై ఉండి వాళ్ళు ఉద్ధరించని చెప్పేసి ఆ వైష్ణవులు ఇంతకుముందు మన మనం చూడొచ్చు ఏ విధంగా తిరుమలలో ఉండి గోవిందుల వారు, రామాచార్యుల వారు, తర్వాత అనంతాల వారు వారు వారి యొక్క విశేష కృషి మనం చూడొచ్చు. అదేవిధంగా మన పరంపరలో ఆచరించిన పరంపరలో వచ్చినటువంటి ఆచార్యులు మీరు ఇక్కడ కొలువై ఉండి వీరిని ఉద్ధరించండి అని చెప్పేసి వాళ్ళు ప్రార్థించారు. కాబట్టి మనకు అర్హత లేకపోయినప్పటికీ కూడా ఆ యొక్క శుద్ధమైన భక్తుల యొక్క ప్రార్థన మేరకు ఎన్నో పొరపాట్లు చేస్తుంటాం, ఎన్నో సేవ అపరాధాలు చేస్తుంటాం స్వామివారికి. అయినా కూడా మనల్ని ఒక పిల్లలు ఏ విధంగా పిల్లల యొక్క తప్పుల్ని తల్లిదండ్రులు ఏ విధంగా క్షమిస్తారో ఆ విధంగా పరమపిత శ్రీకృష్ణ బోధులు చేసే విధంగా నేను తల్లిని, నేను తండ్రిని, నేను తాతని, అయితే ఆయన పోషకుడిని ఏ విధంగా ఆయన చెప్తారో ఆ విధంగా వాళ్ళు ఆయన మన సేవలు తీసుకుంటున్నారు. ఈ సేవలు తీసుకునే విషయం అనేది మనము ప్రేమతో సేవ చేసినప్పుడు ఆయన యాక్సెప్ట్ చేస్తారు. వాస్తవంగా మనం ఏమి ఇవ్వకపోయినా కూడా ఆయన అసం చెందే అవకాశం లేదు. కానీ మనం ఆ సేవ మహద్భాగ్యాన్ని మనం ఉపయోగించుకుంటే మనం ఉద్ధరించబడతాం. సో ఏ విధంగా సేవ చేయొచ్చు, ఏమి సేవ చేయొచ్చు అని కృష్ణుడు భగవద్గీతలో తెలియజేశారు. పత్రం, పుష్పం, ఫలం, తోయం, వీటిని ఎలా చేయాలి? ప్రేమతో చేయడం చాలా ముఖ్యం. స్వామి దగ్గరికి వస్తున్నారు, ఒక తులసి పత్రం, ఒక చక్కటి వాసన ఉన్నటువంటి పుష్పాలు, పండ్లు ఇవి చేయొచ్చు. ఇంకా అంటే దాని ఉద్దేశం ఇవే తీసుకురావాలని కాదు, చాలా చక్కటి ధనవంతులు ఉన్నారు, వాళ్ళు ఇంకా ఆర్థికంగా వాళ్ళు సేవ చేయొచ్చు. ఏ భావనతో చేస్తున్నారు, భావోగ్రాహి జనార్దన్ అంటారు ఆ భగవంతుని. ఏ భావనతో చేస్తున్నారు అనేది భగవంతుడు చూస్తాడు. ఇక్కడ మన మందిరంలో ఉదయం నుంచి సాయంత్రం వచ్చే భక్తులందరికీ ప్రసాదం ఉంటుంది. మరియు మీరు చెప్పిన విధంగా పిల్లలకి కావచ్చు, ఇక గ్రామ కార్యక్రమాలు జరిగినప్పుడు అవన్నీ కూడా గో సంరక్షణ, ఒక ఆరు వందల గోవుల్ని సంరక్షిస్తున్నాం మనం. తరగా గ్రామ కార్యక్రమాలు, పట్టణ కార్యక్రమాలు ఇవన్నీ జరిగినప్పుడు వెళ్ళి కాలనీ ప్రదేశాల్లోకి వెళ్ళి, పేద ప్రజలు ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి, ఎందుకంటే మన ఎక్కడైతే ఇస్కాన్ మందిరం ఉందో ఆ చుట్టూ పది కిలోమీటర్ల దూరంలో ఎవరు కూడా ఆకలితో అలమటించకూడదని చెప్పేసి మన సంస్థాపకాచార్యులు ప్రభుపాద వారి యొక్క ఉపదేశం. సో మనం శాంతి సమయంలో వెళ్ళి కార్యక్రమాలు జరిపి వాళ్ళకి ప్రసాదం కూడా చేస్తుంటాం. నామ సంకీర్తన ముఖ్యంగా మనందరూ కూడా అనాథలమే. ఏ విధంగా అనాథలం? మన శాస్త్రం తండ్రిని గురించి మర్చిపోయి ఉన్నాం, అందువల్ల మనం అనాథలం. సో కాబట్టి ఇస్కాన్ సంస్థకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రజలకి భగవంతుతో సంబంధం ఏర్పాటు చేసే విధంగా ఈ హరే కృష్ణ మంత్రాన్ని మనం ప్రచారం చేస్తుంటాం. ఇక భౌతిక భగవద్గీత ఉపదేశాన్ని వాళ్ళకి ప్రవచన రూపం తెలియపరుస్తాం, ప్రసాద వితరణ వాళ్ళకి తెలియచేసి ప్రసాదాన్ని వాళ్ళకి ఇచ్చి అదే వాళ్ళలో ఈ ధర్మాచరణ చేసే విధంగా వాళ్ళు కొనసాగిస్తాం. సో ఏ విధంగా సేవ చేయాలనుకున్న వాళ్ళకి వివిధ రకాల సేవలు కూడా ఉన్నాయి. ఈ విధంగా గోవులకు కావచ్చు, వాళ్ళు మందిరానికి వచ్చినప్పుడు వివిధ రకాల కౌంటర్స్ ఉన్నాయి. సో ఆ విధ కౌంటర్స్లో వాళ్ళు వాళ్ళ ప్రేమతో వాళ్ళు చేయాలనుకున్న సేవలు చేయొచ్చు.
ధన్యవాదాలు స్వామి.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు శిష్ట రక్షణకు దుష్ట శిక్షణకు ప్రతి యుగంలోనూ భగవంతుడు అనేక రూపాలు ధరించి అవతరిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో శ్రీకృష్ణుని భగవాని యొక్క లీలలను, భగవద్గీత సారాంశాన్ని ప్రజలకు చేరువ చేయడమే, అలాగే ధర్మ మార్గాన్ని ప్రజలకు ఆచరింపజేయడమే ఇస్కాన్ కమలమందిర ప్రధాన లక్ష్యమని చెప్పి కూడా ఇస్కాన్ టెంపుల్ కార్యదర్శి లీలా పారాయణదాస్ ప్రభు గారు తెలియజేస్తున్నారు. మరోవైపు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు Tirupati నుండే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఇందులో సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే సంగీత కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన వారందరికీ కూడా ఎండకు శీతలంగా ఉండేందుకు చలువ పందిళ్ళు, త్రాగునీరు, అలాగే ఎప్పటికప్పుడు పెద్ద ఎత్తున వివిధ ఆహార పదార్థాలను ప్రసాదంగా శ్రీకృష్ణ స్వామి వారి ప్రసాదంగా వితరణ చేస్తూ ఉన్నారు. ఇది వాటి సిటీ ఫోకస్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.